మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తత్వం బోధపడినట్టు కనపడతా ఉంది. సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు అంతిమంగా తన మెడకే చుట్టుకోబోతున్నాయి అనే ఒక వాస్తవాన్ని ఆయన గ్రహించినట్టు నిన్న ప్రెస్ మీట్లో అర్థమైంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రభుత్వ బడ్జెట్ను విమర్శించడం మనం చూసాం. దాంతోపాటు రెండు క్లియర్ కట్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఒక స్టేట్మెంట్ ఏంటి? సోషల్ మీడియా కార్యకర్తలు అరెస్ట్ జరుగుతున్నాయి, వాళ్ళని కాదు అరెస్ట్ చేయాల్సింది, మొట్టమొదటి అరెస్టు నా నుంచి స్టార్ట్ చేయండి, నా నుంచే అరెస్టులు స్టార్ట్ చేయండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. రెండో స్టేట్మెంట్ ఏమిచ్చాడు? నేను ప్రభుత్వం మీద ఫోర్ ట్వంటీ కేసులు పెడతాను, ఇచ్చిన హామీల విషయంలో ప్రజల్ని ఈ ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఫోర్ ట్వంటీ సెక్షన్ ప్రకారం కేసులు పెడతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిందంటే ఐపీసీ చట్టాలు బిఎన్ఎస్గా మారిపోయాయి. కరెంట్ అఫైర్స్ ఫాలో కావరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిందంటే సెక్షన్ త్రీ వన్ ఎయిట్ ప్రకారం, అంటే మూడు వందల పద్దెనిమిది ప్రకారం ఈ ప్రభుత్వం మీద నేను కేసులు పెడతాను, ఇచ్చిన హామీలని గాలి కొదిలేసింది, ప్రజల్ని మోసం చేసింది కాబట్టి నేను త్రీ వన్ ఎయిట్ ప్రకారం కేసులు పెడతాను అని చెప్పాలి. కానీ ఇంకా ఫోర్ ట్వంటీ కేసులు పెడతానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారంటే ఆయన మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన చెప్తున్నట్టు అనిపిస్తుంది తప్ప మారినటువంటి కరెంట్ అఫైర్స్ జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకున్నట్టు కనబడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ అఫైర్స్ నేర్చుకోవాలి. మీ మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి కాబట్టి ఆ ఫోర్ ట్వంటీ కేసులు కూట మీద పెడతానంటే కుదరదు కాదు. అప్పుడు ఐపీసీ ఉంది, ఇప్పుడు బిఎన్ఎస్ ఉంది. భారతీయ న్యాయ సమిత్ ప్రకారం మారిన చట్టాల ప్రకారం అది త్రీ వన్ ఎయిట్గా మారింది, ఫోర్ ట్వంటీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. సరే, ఇదొకటి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి భావ దారిద్ర్యానికి నిదర్శనం. కానీ మళ్ళీ మొదటి స్టేట్మెంట్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం నా నుంచే అరెస్టులు స్టార్ట్ కావాలి. ఎస్, నేను కూడా డిమాండ్ చేస్తున్నా, డే వన్ నుంచి డిమాండ్ చేస్తున్నా. జరిగే నేరాలన్నిటికీ కీలకమైనటువంటి సూత్రధారి జగన్మోహన్ రెడ్డి మాత్రమే, మిగతా వాళ్ళంతా పాత్రధారులే. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నేరాలన్నీ జరిగాయి. సహజంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు, శివుడి ఆజ్ఞ లేకుండా చేమైనా కుట్టదు అని. వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు లేకుండా ఏమీ జరగదు. అది నారావారి కుటుంబం మీద, Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబం మీద అయినా, Pawan kalyan గారి మీద వాళ్ళ కుటుంబం మీద అయినా, ఈవెందో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనటువంటి షర్మిల గారు, విజయమ్మ గారి మీద అయినా, అంటే తల్లి చెల్లి మీదతో సహా ఈ సోషల్ మీడియాలో తిట్టించింది, కామెంట్ పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలకు జీతాల్ని ప్రభుత్వ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చెల్లించిందా? చెల్లించదు కదా. ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా ప్రభుత్వ జీతాలు ప్రైవేటు వ్యక్తులకు వెళ్ళవు కదా. సజ్జల భార్గవ్ని సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. కాబట్టి ఈ నేరాలు చేపించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఈ నేరాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేకపోయి ఉంటే సిరెడ్డి అరెస్ట్ అయి ఉండేవాడు, పోసాని అరెస్ట్ అయి ఉండేవాడు, ఆర్జీవీ అరెస్ట్ అయి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే. కానీ ఆర్జీవీతో సినిమాలు తీపిచ్చింది కానీ తిట్టినందుకు పోసాని కృష్ణమురళికి ఫిలిం కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది కానీ, తిట్టుతున్నందుకు సజ్జల భార్గవ్కి సోషల్ మీడియా కన్వీనర్ ఇచ్చింది కానీ, వర్రా రవీందర్ రెడ్డికి సోషల్ మీడియా కన్వీనర్ పోస్ట్ ఇచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ నేరాలన్నిటికీ కీలకమైనటువంటి పాత్రధారి వాళ్ళైనప్పటికీ కూడా సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇలా వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకేం తెలుసు, తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని మేము ఫాలో అయ్యాం తప్పితే మాకేం తెలుసు అని చెప్తున్నారు. వర్రా రవీందర్ రెడ్డి క్లియర్గా తన స్టేట్మెంట్లో క్లియర్గా పోలీస్ స్టేట్మెంట్లో చెప్పాడు, రాఘవరెడ్డి అనే అవినాష్ రెడ్డి పిఏ అవినాష్ రెడ్డి చెప్పిందని రాసుకొని మాకు ఫార్వర్డ్ చేస్తాడు, ఆ ఫార్వర్డ్ చేసిందని మేము పోస్ట్ చేస్తామని చెప్పాడు. అంటే షర్మిలను తిట్టమని ఎవరు రాశారు? అవినాష్ రెడ్డి చెప్పాడు, రాఘవరెడ్డి రాశాడు. దాన్ని వర్రా కావచ్చు, సిరెడ్డి కావచ్చు, పోసాని కావచ్చు, ఆర్జీవీ కావచ్చు ఫాలో అయ్యారు. అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి పాత్ర కనపడుతుంది కదా. ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. మరి అవినాష్ రెడ్డికి ఎవరు ఉపదేశించారు? అవినాష్ రెడ్డి వెనకాల ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి భారతీ గారి పిఏగా చెప్పబడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు అయినటువంటి భారతీ సిమెంట్స్లో ఎంప్లాయీ. కాబట్టి ఇది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరిగినటువంటి సైకోతనం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా ఉండి జరిగే పని కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండానే ప్రభుత్వ జీతాలు సోషల్ మీడియా కార్యకర్తలకు పోయి వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో బూతులు తిట్టి ఇస్తా వచ్చినట్టు మాట్లాడుంటే వాళ్ళందరినీ పార్టీ సస్పెండ్ చేసి పడేసేది. కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసింది. మీకు క్లియర్గా చెప్తా, కొడాలి నానికున్న అర్హత ఏంటి? బూతులు తిట్టడం కాదా? ఆర్కే రోజా పనేంటి మంత్రిగా ఆ రోజు? బూతులు తిట్టడం కాదా? ఇంకేమైనా చేసిందా? బూతులు తిట్టడం తప్ప కొడాలి నాని కానీ, ఆర్కే రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ ఏమైనా అభివృద్ధి కర కార్యక్రమాలు చేశారా? ఒక రోడ్డు ఓపెన్ చేశారా? ఒక డ్రైనేజ్ నిర్మించారా?
ఒక కంపెనీ పట్టుకొచ్చారా? ఒక అభివృద్ధి నిర్ణయాన్ని తీసుకున్నారా? ఒక పాలసీని రూపొందించారా? ఇప్పుడు జోగి రమేష్కి మంత్రి పదవి ఎందుకు వచ్చింది? Chandrababu ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు కాబట్టి జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చింది. టీడీపీ ఆఫీస్ మీద దాడికి పోయిన వాళ్ళకి రాజ్యసభ పదవులు, ఎంపీ పదవులు వచ్చాయి. అంటే చూడండి క్వాలిఫికేషన్స్. వైసీపీ టైంలో క్వాలిఫికేషన్స్ ఏంటంటే బూతులు బాగా తిట్టగలిగితే పదవి, దాడులు చేయగలిగితే పదవి, ఇదే ఇది మాత్రమే చేశారు. పోలీసులను కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వాడుకున్న ఘనత వైసీపీది. ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం పోలీసుల పనేంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో పోలీసుల పని ఏంటంటే Chandrababu నాయుడు గారిని, Pawan kalyan గారిని డైరెక్ట్గా వేధించడం, వాళ్ళు బయటికి పోకుండా చూడటం, అరెస్టులు చేసి జైల్లో పెట్టడం, మిగతా నాయకుల మీద దాడులకు పాల్పడటం, కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురి చేయటం, అరెస్టులు చేయటం, జైల్లో పెట్టడం, రఘురామకృష్ణరాజు గారిని కొట్టడం, ఇదే కదా చేసింది. సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏడుస్తున్నారు కదా. రంగనాయకమ్మని అరెస్ట్ చేసినప్పుడు ఏమనిపించలేదు మీకు? అరవై ఏళ్ళ ముసలావిడ నీ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు, రఘురామకృష్ణరాజుని జైల్లో పెట్టి కొట్టినప్పుడు ఏమనిపించలేదా నీకు? నీ పార్టీ ఎంపీ నిన్ను ప్రశ్నించినందుకు? ఇయ్యాల జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది, ఖచ్చితంగా ఇది చిదికి చిదికి గాలివానిగా మారి తన మెడక చుట్టుకుంటుంది, తన అరెస్టు జరగబోతుంది అర్థమైపోయింది. రెండోది, ప్రజలు కూడా అసహించుకుంటున్నారు, వైసీపీ ఇలా పాల్పడిందా, ఇలాంటి రాతలు రాసిందా, తల్లి చెల్లిని కూడా తిట్టిస్తారా? నిజానికి తల్లి చెల్లిని కనుక తిట్టితే వాడు వైసీపీ పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి యాక్షన్ తీసుకోరా? అంటే ఇప్పుడు కొత్తగా సీరెడ్డి లెటర్ రాసింది, ఈ నేరమంతా మాదే అంటే వాళ్ళే తిట్టారట, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదంట. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా కనుక సీరెడ్డో వర్రానో ఇంకోడో ఇంకోడో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళందరినీ పార్టీ సస్పెండ్ చేసేది, జైల్లో పడేసేది. కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసింది, పదవులు ఇచ్చింది. అందరికీ పదవులు ఉన్నాయి. ఆర్జీవీ అఫీషియల్గా వైసీపీ సినిమాలు తీశాడు, వైసీపీ కోసమే సినిమాలు తీశాడు. పోసాని కృష్ణమురళికి పదవి ఉంది, వర్రా రవీందర్ రెడ్డికి పదవి ఉంది, రాఘవరెడ్డికి పదవి ఉంది, అవినాష్ రెడ్డికి పదవి ఉంది. వీళ్ళందరికీ పదవులు ఎందుకు వచ్చాయి? బూతులు తిట్టినందుకు, క్యారెక్టర్ని తిట్టుతున్నందుకు, లేడీస్ని అవమానిస్తున్నందుకు, గీతాంజలి చంపినందుకు. ఇప్పుడు నేను అడుగుతున్నా, గీతాంజలిని ఒక అమ్మాయిని ఎన్నికల టైంలో వైసీపీ తెనాలమ్మాయి అమ్మాయి, ఆ అమ్మాయిని చంపి దాన్ని ప్రమాదంగా మార్చే ప్రయత్నం చేసింది అనేది ఒక అనుమానం. ఈ అనుమానం మీద కూడా ఎంక్వైరీ జరగాలి. గీతాంజలిది నిజంగా ప్రమాదమా, హత్య లేక ఆత్మహత్య? ఆ రోజు ఆత్మహత్య అని చెప్పే ప్రయత్నం చేశారు, లేదు ప్రమాదము అని చెప్పే ప్రయత్నం చేశారు. ప్రమాదము కాదు, ఆత్మహత్య కాదు, వైసీపీ చేసిన హత్య అనేటువంటి చాలామందిలో ఉన్న అనుమానం.
దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. చావుని రాజకీయాల కోసం వాడుకోవటం వైసీపీకి పరిపాటి కాబట్టి గతంలో కూడా వివేకానందరెడ్డి గారి హత్య విషయంలో అదే జరిగింది కాబట్టి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వివేకానందరెడ్డి గారికి జరిగినట్టే మొన్న ఎన్నికల ముందు గీతాంజలికి జరిగిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఒక బీసీ ఆడబిడ్డ, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఆ గీతాంజలిని చంపింది ఎవరు? లేదు ప్రమాదం మాత్రమేనా, ఆత్మహత్యేనా? ఇదంతా తేలాలి. సరే, ఏది ఏమైనా అవినాష్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. అవినాష్ రెడ్డి మీద కేసులు నమోదవుతూ తెలుస్తూ ఉంది. ఇప్పటికే Pawan kalyan గారు చాలా సీరియస్గా చెప్పారంట, సీరెడ్ని వదలొద్దు, తర్వాత పోసాని కృష్ణమురళిని వదలొద్దు అని చెప్పి చెప్పారంట. నారా లోకేష్ గారు కూడా చాలా సీరియస్గా చెప్పారంట, ఆర్జీవీని వదలొద్దు అనేది. సో కాబట్టి పోలీసులు క్లియర్ కట్గా ఉన్నారు, చాలా స్టాండర్డ్గా ఉన్నారు. చూడాలి రాబోయే కాలంలో కేసులు ఎక్కడి వరకు వెళ్ళబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న జరగబోతుందా, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగబోతుందా అనేది కూడా రాబోయే కాలంలో మనం చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.